హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలోని దేవునూరు గ్రామంలో ఆరేవాడలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రత్యేక పూజలు చేసి నిర్వహించారు. అనంతరం అన్నప్రసాదం కార్యక్రమం నిర్వహించిన పకిడే నర్సింగారావు, పకిడే నాగేష్, పకిడే రాజేష్, గ్యారంపల్లి పవన్, శివాజీ సేన యూత్ కమిటీ గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాల్లో మహిళలు, పిల్లలు, యువకులు, పెద్దలు పాల్గొన్నారు.
దేనూరు గ్రామంలో ఈరోజు శివాజీ సేన యూత్ ఆధ్వర్యంలో దాదాపు 8 సంవత్సరాల నుంచి పెట్టడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఈ రోజు కూడా అలాగే వాటికి 5వ రోజు ఇవాళ కూడా అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాము.
నా పేరు బాగాని సంపత్. శివసేన యూత్ ఆధ్వర్యంలో ఘనంగా
బాగా
అన్నదాన మహా అన్నదాన పూజ జరుగుతుంది. కాబట్టి అధిక సంఖ్యలో భక్తులందరూ వచ్చి పాల్గొని మా కార్యక్రమాన్ని విజయవంతంగా పాల్గొనాలని సభ్యులు.
ఈ రోజు దేవునూరు గ్రామంలో శివాజీ సేన యూత్ ఆధ్వర్యంలో మహా అన్న ప్రసాద కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాం. శివాజీ సేన యూత్.
గ్రామం యందు ఆరెవాడకు శివాజీ సేన యూత్ సభ్యులందరూ అన్నదాన ప్రసాద కార్యక్రమం చేయనందున అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు, విజయవంతం చేశారని మా యొక్క సంతోషంగా.